ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. ఈరోజు మనం శ్రీకాళహస్తిలో ఉన్న వాయులింగం గురించి తెలుసుకుందాము. వాయులింగం యొక్క నిజరూప దర్శనం కూడా చూపిస్తాను ఇప్పుడు ఈ షాట్లో చూడండి మీరు కూడా. శ్రీ అంటే సాలిపురుగు, కాల అంటే పాము, అస్థి అంటే ఏనుగు. వీరు ముగ్గురి భక్తికి ప్రతిరూపంగా అక్కడ శ్రీకాళహస్తీశ్వర స్వామి స్వయంభూగా వెలిచాడని ప్రతీతి. అన్ని లింగాలలో, ఈ ప్రపంచంలో ఉన్న అన్ని లింగాలలో ప్రాణమున్న ఏకైక లింగం శ్రీకాళహస్తీశ్వర లింగంగా పురాణాల్లో చెప్పబడింది. దీనికి సాక్ష్యం ఏంటంటే స్వామివారి చుట్టూ దీపాలు ఉంటాయి. ఆ దీపాలు చాలా స్థిరంగా ఎలాంటి కదలిక లేకుండా మండుతాయి. కానీ స్వామివారికి ఎదురుగా ఉన్న దీపం మాత్రం సో గాలికి వచ్చినప్పుడు దీపం ఎలా కదులుతుంది అలా కదులుతూ ఉంటుంది అన్నట్టు. సో ఇలా ఎందుకు కదులుతుందంటే స్వామివారి ఉచ్ఛ్వాస నిశ్వాసాల వల్ల ఆ దీపంలో ప్రకంపనలు వస్తాయని ప్రతీతి అన్నట్టు. సో దీనిని బట్టి శ్రీకాళహస్తీశ్వర లింగం స్వయంభూ జీవమున్న లింగంగా చెప్తారన్నట్టు. శ్రీకాళహస్తీశ్వర వాయులింగాన్ని దర్శిస్తే మనకున్న రోగాలన్నీ నయమవుతాయని ప్రతీతి. భక్తితో నమ్మి కొలిస్తే ఖచ్చితంగా భగవంతుడు మన నమ్మకాన్ని తీరుస్తాడు. దానికి కావాల్సింది అచంచలమైన భక్తి, విశ్వాసం. నమ్మి కొలువు, ఈ జగమే శివమయమవుతుంది. ఓం నమ శివాయ.